కొంతమంది ఎట్లుంటారంటే లోకాన్ని మర్చిపోయి చేతులున్న ఫోనే లోకం అనుకుంటారు. చుట్టూ ఎంతమంది ఉన్నా పొద్దంతగా ఫోన్లనే మూతి పెడుతుంటారు. అసొంటోళ్ళు దునియా మీద చాలా మంది ఉంటారు. అసొంటోళ్ళ దాంట్లోనే గీ సారు కూడా ఉంటాడు.
వారేవా సర్కార్ కోలు అంటే సార్దేపో చుట్టూ మంది ఉన్నారనేటి బిడియం లేదు, ఎవరన్నా చూస్తారనేటి భయం లేదు. ఓ రోజు మీటింగ్ అవుతుంటే ముద్దుగా కూర్చొని గిట్ల సెల్ ఫోన్ల ఆటలు ఆటలాడుతున్నాడు. మళ్ళీ పేకాట. ఎన్ని డబ్బులు పెట్టిండో సారు, గంత ఇగమతి పెట్టి ఆడుతున్నాడు. పక్కపోయింటి కలెక్టర్లు ఓ ఎస్పీ ఉన్నాక కూడా గింత కూడా భయం లేకుంటే ఇగో గిసొంటి ఆటలాడే కార్యాన్ని ముంగటేసుకున్నాడు ఆర్డీఓ సారు. అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఎస్సీ వర్గీకరణ మీద పెద్ద ఆఫీసర్లు పెట్టిన మీటింగ్ కాడికి వచ్చిన ఆర్డీఓ మలోలా సార్ చేసిన ఉద్దరకం ఇది. పబ్లిక్ పనుల మీద ఫోన్లు చేస్తే లేపేటందుకు టైం ఉండదు కానీ సొంత పనులకు అందుట్లో గిసొంటి పనికి మాలిన పనులలో మాత్రం మస్తు బిజీగా ఉంటారు అన్నట్టు. ఆఫీసర్లు ఒక్కలే కాదు, చుట్టూ పబ్లిక్ కూడా ఉన్నారు. అయితేంది don't care అన్నట్టే సారు జోరుగా ఆడుతున్నాడు గిట్ల ఫోన్ల పేకాట. ఇక గీ ముచ్చటను అక్కడనే ఉన్నోళ్ళెవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతుంది ఇప్పుడు గా వీడియో. అట్టుంటది మరి మన గవర్నమెంట్ ఆఫీసర్ల పనితనం. అయినా గిట్ల పబ్లిక్ మీటింగులా, చుట్టూ 10 మంది తిరిగేటి మీటింగులా, పెద్ద ఆఫీసర్లున్న మీటింగులనే గింతగానం భయం లేకుండా గిట్ట ఆడుతుండంటే మరి ఆఫీసులు ఇంకెట్టున్నదో మరి సార్ పనితనం.